RBK channel చూస్తున్నటువంటి రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ యు విజయభాస్కర్ రెడ్డి, చెరుకు పరిశోధన స్థానం ఉయ్యూరు నందు సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనం చెరుకు పంట పక్వత నిర్ధారణ మరియు అధిక చక్కెర శాతం నమోదుకు కోత సమయంలో రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి చెప్పుకుందాం. మన భారతదేశం చక్కెర ఉత్పత్తిలో బ్రెజిల్ తర్వాత రెండో స్థానంలో ఉంది. రెండో స్థానంలో ఉన్నప్పటికీ మన దేశంలో చక్కెర ఉత్పత్తి చేసేటటువంటి సందర్భంలో అనేకమైనటువంటి పరిమితులు ఉన్నాయి. దీనికి గల ప్రధాన కారణాలు తక్కువ చెరుకు దిగుబడి నమోదు కావడం, తక్కువ క్రషింగ్ సీజన్ మరియు పాత చెరుకు అంటే నిలువ ఉన్నటువంటి చెరుకును క్రషింగ్కి వాడడం, పెరుగుతున్నటువంటి ఉత్పత్తి ఖర్చులు, ముఖ్యంగా చెరుకు కోసేటటువంటి సమయంలో కూలీలకు ఎక్కువగా ఖర్చు పెట్టేటటువంటి సందర్భం, మరియు ఉత్పత్తిలో హెచ్చు తగ్గులు, ముఖ్యంగా వాతావరణంలో అంటే అధిక వర్షాల వల్ల కానీ వర్షాలు లేకపోవడం వల్ల సందర్భంలో కానీ కూడా మనకు ఉత్పత్తిలో హెచ్చు తగ్గులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇంకా మిల్లు పరిమాణంలో మరియు యంత్రాలలో రికవరీ రేట్లు లేదా అసమర్థమైనటువంటి యంత్రాలు వాడేటువంటి సందర్భంలో కూడా మనకు తక్కువ రికవరీ అనేటువంటిది వచ్చేటటువంటి అవకాశం ఉంది. వివిధ చెరుకు పండించేటటువంటి దేశాలు అంటే చైనా, మెక్సికో, దక్షిణాఫ్రికా, థాయిలాండ్ లాంటి దేశాలతో పోల్చుకున్నప్పుడు కనిష్టంగా 11.3 నుండి 14.6% వరకు చక్కెర రికవరీ ఉంటే మన దగ్గర 10 నుండి 10.5% వరకే ఉంది. దీనికి గల ప్రధాన కారణాలు ఎలా ఉంటాయంటే, సాధారణంగా మొక్కలో చక్కెర సింథసిస్ అంటే సంశ్లేషము మరియు దాని యొక్క వినియోగం మధ్య ఉన్నటువంటి ఈ సమతుల్యతను బట్టి చక్కెర రికవరీ అనేది ఉంటుంది. ఈ చెరకు కోసిన వెంటనే షుగర్ ఫ్యాక్టరీకి తీసుకుపోయినప్పుడు మనకు తక్కువ లాసెస్ ఉండి ఎక్కువ చక్కెర రికవరీ ఉండేటువంటి అవకాశం ఉంది. చెరుకులో తేమ శాతం తగ్గడం వల్ల చెరుకు యొక్క బరువు తగ్గడం మొదలవుతుంది. అంటే ప్రతి 24 గంటల బరువును చూసుకున్నట్లయితే ఆ యొక్క చెరుకులో తేమ శాతం తగ్గి చెరుకు గడ బరువు తగ్గడము మరియు చెరుకులో ఉండేటువంటి చక్కెర ఇన్వర్షన్, సుక్రోజ్ ఇన్వర్షన్ అంటాం, దానివల్ల కూడా ఈ రికవరీ అనేది తగ్గిపోతుంది. ఈ పరిమితి అనేది 96 గంటల తర్వాత తగిన చూసుకున్నట్లయితే చెరుకు దిగుబడిలో 7.5% నుండి 17% వరకు బరువు తగ్గేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా సుక్రోజ్ పర్సెంట్ రికవరీ కూడా 2% వరకు తగ్గిపోయేటటువంటి అవకాశం ఉంది. సరైనటువంటి సమయంలో చెరుకును కోయడం అంటే గరిష్ట పరిపక్వతకు వచ్చినప్పుడు మాత్రమే కోసినప్పుడు చెరుకు దిగుబడిలోను మరియు సుక్రోజ్ రికవరీ కూడా తగ్గకుండా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అంటే తక్కువ వయసు గల చెరుకును లేదా ఎక్కువ వయసు గల చెరుకును నరికినప్పుడు ఆ నరికినటువంటి చెరుకులో ఉన్నటువంటి అదనపు వ్యర్థ పదార్థాల వల్ల ఈ మిల్లింగ్లో ప్రాబ్లం వచ్చి మనకు నాణ్యత తగ్గేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల మనం పీక్ మెచ్యూరిటీలో ఉన్నటువంటి చెరుకును కోయడం అంటే తక్కువ లేదా ఎక్కువ పక్వానికి వచ్చినటువంటి ఆ చెరుకును నరకకుండా నివారించుకొని సరైనటువంటి సమయంలో మాత్రమే నరుక్కోవాలి. ఇక నరికే సమయంలో నేల మట్టం వరకు చెరుకును నరికినప్పుడు మనకు అధిక చెరుకు దిగుబడి, అదేవిధంగా చక్కెర రికవరీ కూడా ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే నేల మట్టానికి నరకకుండా కొద్దిగా నేల దగ్గర ఉంచినట్లయితే దిగుబడి తగ్గడమే కాకుండా ఆ చక్కెర శాతం కూడా కింది భాగంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి చక్కెర రికవరీ కూడా తగ్గిపోతుంది. అదేవిధంగా డీటాపింగ్ అంటే పైన ఉన్నటువంటి ఇంటర్నోడ్లు ఎక్కువగా అపరిపక్వతానికి ఉన్నటువంటి ఆ ఇంటర్నోడ్లను తొలగించడం వల్ల కూడా చక్కెర రికవరీ అనేది పొందే అవకాశం ఉంది. అదేవిధంగా ఆకులు కానీ వేర్లు మొదలైనటువంటి ఈ బాహ్య పదార్థాలను తీసివేసినప్పుడు మనకు ఎక్కువ చక్కెర రికవరీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పండించినటువంటి చెరుకును త్వరగా ఫ్యాక్టరీకి చేరవేసే విధంగా చూసుకోవాలి. ఇక కోతకు సంబంధించినటువంటి వివిధ సూచికల గురించి చూసుకున్నట్లయితే కోతకు వచ్చిన పంటని చూసినప్పుడు సాధారణంగా ఈ మొక్కలు పెరగడం ఆగిపోయి మరియు మొక్క నుండి బాణాలు రావడం, ఫ్లవరింగ్ రావడం అనేది జరుగుతుంది. ఆకులు పసుపు రంగులోకి మారడం, చెరుకును తట్టినప్పుడు మెటాలిక్ సౌండ్తో ఈ శబ్దం ఉత్పత్తి కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మొగ్గలు ఉబ్బడం మరియు కళ్ళు మొలకెత్తడం ప్రారంభం అవుతూ ఉంటుంది. వీటన్నిటిని గమనించినప్పుడు చెరుకు పంట ఈ కోతకు రెడీ అయిందని సూచికలుగా భావించి ఆ సమయంలో మనం చెరుకును నరుక్కోవాలి. హ్యాండ్ రిఫ్రాక్టోమీటర్ అనేటువంటి ఒక చిన్న పరికరం ఉపయోగించి కోతకు సంబంధించినటువంటి అంటే పరిపక్వత వచ్చిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఈ హ్యాండ్ రిఫ్రాక్టోమీటర్లో బ్రిక్స్ రీడింగు 18 నుండి 20% నమోదైనట్లయితే మన పంట చెరుకు పరిపక్వతకు వచ్చిందిగా భావించి చెరుకును నరుక్కోవాలి. అదేవిధంగా ఈ చెరుకు గడలో కింది భాగము మరియు పై భాగంలో బ్రిక్స్ రీడింగ్ను కంపేర్ చేసుకోవాలి. అంటే మొదట కింది భాగంలో ఎక్కువ బ్రిక్స్ నమోదవుతూ తరువాత పై భాగంలో బ్రిక్స్ అనేది పెరుగుతూ వస్తుంది. అంటే ఏ సమయంలో అయితే మనం కింద మరియు పై భాగంలో ఒకే రకమైనటువంటి బ్రిక్స్ రీడింగ్ అనేది కనబడుతుందో అది కోతకు సరైన సమయంగా భావించి మనం కోత చేపట్టవలసి ఉంటుంది. అదే కాకుండా సుక్రోజ్ పర్సెంటేజ్ చూసుకున్నట్లయితే మినిమం 16%, అదేవిధంగా ప్యూరిటీ 85% ఉన్నప్పుడు సరైన సమయంగా భావించి మనం చెరుకును నరుక్కోవాలి. ఈ సందర్భాలు అంటే ఎక్కువ Brix reading, sucrose content, purity అనేటివి సాధారణంగా 20 డిగ్రీలు లేదా అంతకంటే తక్కువ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు చెరుకును నరుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుంది. ఇక కోత గురించి చెప్పుకున్నట్లయితే తక్కువ కాల పరిమితి గల రకాలను ఎంచుకున్నప్పుడు మనం 10 నెలల వయసు ఉన్నప్పుడు నరుక్కోవాలి. అదేవిధంగా మధ్య రకాలను అయితే 10 నుండి 12 నెలలు, ఆలస్యంగా పండించేటువంటి రకాలను ఎంచుకున్నట్లయితే 12 నెలల తర్వాత చెరుకును నరుక్కోవాలి. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో మనం త్వరగా చెరుకు నరకాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు మనకు ఒక కెమికల్ ఉంది, అంటే సోడియం మెటాసిలికేట్ అనేటువంటి ఈ రసాయనం ద్వారా అంటే 4 కిలోలు ఒక హెక్టార్కి 750 లీటర్ల నీటిలో 6 నెలల నుండి 8 నెలలకు 10 నెలలకు ఆకుల మీద పిచికారీ చేసుకున్నట్లయితే పంట త్వరగా పక్వానికి వచ్చి ఎక్కువ చక్కెర రికవరీ అయ్యేటటువంటి సందర్భం కూడా ఉంటుంది. ఇక వివిధ రకాలైనటువంటి కోతలు గురించి చెప్పుకున్నట్లయితే చెరుకులో కూలీలను ఉపయోగించి చెరుకు నరుక్కోవడం అనేది ఒకటి, హార్వెస్టర్లను ఉపయోగించి చెరుకు నరుక్కోవచ్చు. మొదటగా ఈ కూలీలకు ఉపయోగించి చెరుకును నరికేటటువంటి సందర్భంలో మంచి నైపుణ్యం కలిగినటువంటి కూలీలు అయి ఉండాలి. వీరు చేతి కత్తులను ఉపయోగించి చెరుకు గడలను భూమి లెవెల్కి కట్ చేసి హార్వెస్టింగ్ అనేది చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఈ భూమి దగ్గర ఉన్నటువంటి కొన్ని గణపులను కూడా వదిలేసి కూడా ఆ చెరుకు కత్తిరించేటటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భంలో చెరుకు దిగుబడి మరియు చక్కెర రికవరీ కూడా తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. హార్వెస్టర్లను ఉపయోగించి మనం చెరుకును నరికినట్లయితే హార్వెస్టర్ అనేటటువంటి యంత్రాలు ఏ విధంగా ఉంటాయంటే ఈ చెరుకు వరుసల వెంట ఇది నడుచుకుంటూ పోయి చెరుకు గడలను చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆకులను తీసివేసి ఈ ముక్కల్ని బిల్లెట్స్ అంటాము. ఈ బిల్లెట్లను ఈ ట్రాక్టర్ ట్రాలీలలో అవే లోడ్ చేసే విధంగా ఉంటుంది. ఆ విధంగా లోడ్ చేసినటువంటి ట్రాలీలను చెరుకు ఫ్యాక్టరీకి తరలించడం జరుగుతుంది. ఇక ఈ మెకానికల్ హార్వెస్టింగ్లో హార్వెస్టర్ని ఉపయోగించి చేసినప్పుడు కూలీల కంటే కూడా మనకు త్వరగా కోత అనేది జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక హార్వెస్టర్ ఉపయోగించి అంటే 8 గంటలు కాల పరిమితి ఉన్నప్పుడు 2.5 నుండి 4 హెక్టార్ల వరకు కోత చేసేటటువంటి సందర్భం ఉంటుంది. అదే కూలీలను ఉపయోగించితే ఇన్ని హెక్టార్లలో మనం చేసేటటువంటి సందర్భం ఉండదు. అంటే ఒక కూలీ సాధారణంగా 8 గంటలలో 1 నుండి 1.5 టన్నులు మాత్రమే కొట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెరుకు నరికిన తర్వాత వెంటనే ఫ్యాక్టరీకి చేరవేసే విధంగా చూసుకోవాలి. ఏదైనా పరిస్థితుల వల్ల చెరుకు ఫ్యాక్టరీకి తీసుకుపోలేనటువంటి సందర్భంలో నరికినటువంటి చెరుకును తేమ నష్టపోకుండా ఈ కుప్పలపైన చెత్తతో కప్పడము లేదా నీడలో ఈ చెరుకును పెట్టుకోవడము, అదేవిధంగా నీళ్లు చల్లి కూడా మనం తేమ శాతం నష్టాన్ని నివారించుకోవచ్చు. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నటువంటి కోత సమయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అంటే సరైన సమయంలో కోత చేపట్టడం మరియు నేల మట్టానికి చెరుకును కొట్టడం, వీలైనంత వరకు త్వరగా చెరుకును తీసుకొని చెరుకు ఫ్యాక్టరీకి చేరవేయడం లాంటి కరెక్ట్ సమయంలో చేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడే కాకుండా చక్కెర రికవరీ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి RBK channel వారికి నా కృతజ్ఞతలు.